Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు దర్శి ఏం వెరైటీతో వచ్చింది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి క్యారెట్ హల్వా చేసుకుందాం. క్యారెట్ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. 3 క్యారెట్లు తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి ఇలా తురుముకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, యాలకులు. నెక్స్ట్ వచ్చేసి పాలు ఒక పావు లీటర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసింది మమ్మీ. నెక్స్ట్ వచ్చేసి షుగర్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. బాండి పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు క్యారెట్ వేద్దాం. సిమ్లో ఉంచండి. ఒకసారి తిప్పుదాము. ఇందులో ఉన్న వాటర్ పోయే వరకు అలా సిమ్లో ఉంచేయండి. ఇందులో తడినంత పీల్చుకున్నది కదా. ఇప్పుడు షుగర్ వేద్దాం. షుగర్ వేస్తున్నాను హాఫ్ కప్పు. మీరు ఎంత తింటారో అంత వేయండి. ఒకసారి తిప్పుకుందాం. అట్ట వదిలేయండి 5 మినిట్స్ సిమ్లో. ఇప్పుడు కొంచెం గీ వేద్దాం. 5 మినిట్స్ అలా వదిలేయండి. చూసారా, ఇలా సిమ్లో వదిలేయండి. ఇది ఇలాగే ఉంచి వేరొక బాండి పెట్టుకొని వేరొక సైడు పాలు పోసుకుందాం. వేరొక బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. పాలు వేద్దాం, ఒక పావు లీటర్ గేదె పాలు. పాలు అమ్మినా దానికి పొట్టి చీర కొన్నా. హైలోనే ఉంచండి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, పొంగు ఎలా వచ్చిందో? ఇలా తిప్పుతూనే ఉండండి, క్రీమీ స్ట్రక్చర్ రావాలి. ఓ 10 మినిట్స్ అలా వదిలేయండి. చూసారా, ఎలా 10 మినిట్స్ ఉంచాలకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా. ఇప్పుడు యాలకులు వేయాలి. ఒకసారి తిప్పుదాము. క్యారెట్ చూసారా, పంచదార పాకం దగ్గర పడింది కదా. ఈ రెండు ఒకసారి తిప్పుదాము. పాలు ఉన్నాయి కదా, క్రీమీ స్ట్రక్చర్ వచ్చాయి కదా, అవి దీంట్లో వేద్దాం.
ఒకసారి మొత్తం తిప్పుదాం. Mixie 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 mixie. ఇలా 5 మినిట్స్ సిమ్లో వదిలేయండి. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేద్దాం. వావ్, స్మెల్ మటుకి సూపర్గా ఉంది. టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో ఒక 5 మినిట్స్లో. మీరు కూడా ట్రై చేయండి. ఈ దర్శి ఆంధ్ర యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. వావ్, చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు ఫినిషింగ్లో గీ వేద్దాం, కొంచెం నెయ్యి. Mixie mixie mixie. Wow, భలే కలర్ఫుల్గా ఉంది. చూసారా, మొత్తం దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టేస్ట్ చేస్తాను, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో తీసుకుంటాను టేస్ట్ చేయడానికి. ఇది మీకు, అది నేను తింటాను. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.